ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. ఎవరు కూడా ఆందోళన పడవద్దని, అండగా ఉంటామని చంద్రబాబు అయితే భరోసా ఇవ్వడం అయితే జరిగిందనమాట. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారు భరోసా అయితే ఇస్తూ ఉన్నారు. ముఖ్యంగా వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి ఆయన మీడియాకు అయితే మాట్లాడారన్నమాట. వరద బాధితులు ఆందోళన చెందవద్దని, ప్రభుత్వం ఆదుకుంటుందని అన్నారు. వరద ప్రభావం క్రమంగా తగ్గుతూ ఉందని, అన్ని ప్రాంతాలకు వెళ్ళి ఆహారం, తాగునీరు ఎక్కువగా పంపిణీ చేస్తున్నామన్నారు. ఈ మేరకు విజయవాడలో ఏర్పాటు చేసిన మీడియాతో ఆయన అయితే మాట్లాడారనమాట. సో ఈ విధంగా ఆయన ఏం చెప్తున్నారంటే, తాగునీటి కోసం ట్యాంకర్లు సైతం ప్రజలకు అందుబాటులో ఉంచామని, వరద ప్రభావిత ప్రాంతాల్లోని ప్రతి ఇంటిని శుభ్రం చేయించి రోడ్లపై బురద తొలగించి పనులు చేపట్టమని కూడా చెప్పానని చెప్పేసి అన్నారు. అంటువ్యాధులు ప్రబలకుండా ముందు జాగ్రత్తలు అన్నీ తీసుకోవాలని కూడా చెప్పానని చెప్పారు. కొట్టుకుపోయిన ఆటోలు కావచ్చు, కార్లు కావచ్చు, బీమా సొమ్ము వచ్చేలా చూస్తామని వెల్లడించారు. బురదమయమైన ఇళ్లను శుభ్రం చేసేందుకు ఫైర్ ఇంజిన్లను ఉపయోగిస్తున్నామన్నారు. బుడమేరు నుంచి కృష్ణానదికి మళ్లించేందుకు ఉన్న అడ్డంకులను కూడా తొలగిస్తున్నామని చెప్పారు. సో భవిష్యత్తులో ఇటువంటి రాకుండా కూడా ఉండేందుకు అయితే చర్యలు తీసుకుంటామని చెప్పారు. సో ఎవరైతే ఆస్తి నష్టం జరిగిందో వారందరికీ కూడా ఆస్తిని, ఆ నష్టాన్ని భర్తీ చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పేసి చంద్రబాబు గారు అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. కొంత ఎడతెరిపి అంటే కొంతవరకు ఇది ఆ బురదంతా కూడా ఆరిన తర్వాత ఇవన్నీ కూడా చేస్తామని, తొందరపడద్దని, ఎవరో కంగారు పడద్దని చెప్తున్నారు. సో ఈ విధంగా చూసుకుంటే విరాళం అయితే మనకి సాయం, ఆర్థిక సాయం భారీగానే ప్రకటించే అవకాశాలు అయితే ఉన్నాయని తెలుస్తుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.